ఇవాళ మీరు అలాగే చూస్తే కొవ్వూరు భద్రాచలం ఎన్నో రోజుల నుంచి ఉండే కళ. ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో చెప్పాం, కంపల్సరీ కొవ్వూరు భద్రాచలం పనులు స్టార్ట్ చేస్తామని చెప్పాం. ఇవాళ ఆ పనులు కూడా శాంక్షన్లు వచ్చాయి. వచ్చే రోజుల్లో కొవ్వూరు భద్రాచలం రోడ్ ఈవెన్ రైల్వేది కూడా పనులు కూడా స్టార్ట్ చేయబోతున్నామని కూడా మేము అందరికీ తెలుపుతున్నాం. మీరు ఎప్పుడు కూడా చూస్తే మేము ఇక్కడికి వచ్చినప్పుడు ఎల్లా కంపల్సరీ చింతలపూడికి వచ్చినప్పుడు ఎల్లా కంపల్సరీ ఏమేమి హామీలు చెప్పామో ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో ప్రతి ఒక్క పని చేసుకుంటా వస్తున్నాం. ఇవాళ మేము ఇద్దరము యంగ్స్టర్స్. ఇవాళ ఆ రోజు నందమూరి తారక రామారావు గారు ఈ పార్టీ పెట్టినప్పుడు ఏ ముహూర్తంలో పెట్టారో తెలియదు, కానీ ఇవాళ ఈ పార్టీలో నేను ఎమ్మెల్యే గారు థర్డ్ జనరేషన్ లో వచ్చి ఇవాళ పార్టీలో నడుపుతున్నాం. ఇవాళ అందరికీ మీకు మంచి పని చేయగలుగుతున్నామంటే మాకు ఇవాళ ఈ పార్టీ అవకాశం ఇచ్చింది. మీరందరూ అవకాశం ఇచ్చారు కాబట్టి మేము అందరం కూడా మంచి పనులు చేయగలుగుతున్నాం. ఇవాళ మీకు చాలా విషయాలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ నేను టొబాకో బోర్డులో ఉన్నా, ప్రతి ఒక్క పని వాళ్ళకి ఏది అవసరం ఉన్నా కూడా చేసి పెడుతున్నాం. వాళ్ళకి మొన్న సీలింగ్ లిమిట్ తీసేసి 106 కోట్లు వాళ్ళకి గిట్టుబాటు ధర వచ్చేట్లు వాళ్ళకి చేశాం. ఇవాళ టొబాకో రైతులకి గిట్టుబాటు ధర రావట్లేదు. నేను కంటిన్యూస్ గా ఈడీతో మాట్లాడుతున్నాను, ఈడీ గారితో మాట్లాడుతున్నాను. వాళ్ళకి గిట్టుబాటు ధర రావడానికి కంటిన్యూస్ గా కూడా ఫాలోఅప్ చేస్తున్నానని కూడా టొబాకో రైతులకి చెప్తున్నాను. అలాగే ఇవాళ పామ్ ఆయిల్ రైతులు ఉన్నారు. ఆ రోజు పామ్ ఆయిల్ రైతుల కోసం మేము ఢిల్లీలో మాట్లాడుతుంటే ఒక్క రోజంతా కూడా మాకు అపాయింట్మెంట్ ఇవ్వకపోతే కూర్చొని వాళ్ళని ఒప్పించి పాత దాంట్లో 46% ఇంపోర్ట్ డ్యూటీ వేస్తుంటే అవన్నీ కాకుండా 50% వేయమని చెప్పి 26, 27% ఇంపోర్ట్ డ్యూటీ వేయించి ఇవాళ మీకు 20,000 రూపాయలు గిట్టుబాటు ధర తీసుకొని వచ్చామని కూడా మేము అందరికీ తెలుపుతున్నాం. ఇవాళ అలాగే ఇవాళ ధర్నా చేస్తున్నారు. ఇవాళ ధర్నా చేస్తున్నారు రైతులు. కొక్కో ఫార్మర్స్ ఉన్నారు, కొక్కో రైతులు ఉన్నారు. కొక్కో రైతులకు కూడా గిట్టుబాటు ధర రావట్లేదు. కంపల్సరీ దాని గురించి మొన్న కూడా మాకు సీఎం ఆఫీస్ నుంచి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. నేను వచ్చే శుక్రవారం ఢిల్లీ పోతున్నాము ఇదే పని గురించి. కొక్కో రైతులకి న్యాయం చేసేట్లు ఇది కామర్స్ డిపార్ట్మెంట్ లో తీసుకుంది, వాళ్ళకు కూడా గిట్టుబాటు ధర వచ్చేట్లు, వాళ్ళకు కూడా నేషనల్ రేట్లు వచ్చేట్లు ఫిక్స్ చేయాలని సీఎం గారు ఆదేశించారు. వచ్చే రోజుల్లో వాళ్ళకు కూడా న్యాయం చేయబోతున్నామని కూడా మీకు తెలుపుతున్నాం. ఇవాళ అలాగే మీరు చూస్తే మేము ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో చాలాసార్లు చెప్పాం, రైతులకి అండగా ఉంటామని చెప్పాం. ఇవాళ రైతులకి అండగా ఉండడానికి మా చేతిలో ఎంత అవుతుందో కూడా 100% రైతులకి న్యాయం చేయడానికి ముందుకు వెళ్తున్నామని కూడా మీకు తెలుపుతున్నాం. ఇవాళ కుక్క ఫార్మర్స్కి మళ్ళీ చెప్పాలి, కుక్క రైతులకు చెప్పాలి, మీరు తొందరపడొద్దండి. మీది ఇబ్బంది ఇవాళ మా నోటీస్కి ఇప్పుడే వచ్చింది, కంపల్సరీ మీకు న్యాయం జరిగేట్లు కూడా చేస్తామని కూడా తెలుపుతున్నాం. అలాగే కుక్క రైతులకి ఏం చేస్తున్నామంటే జోన్లు, ఈవెన్ మనకి పామాయిల్ రైతులకి ఎట్లా జోన్లు ఉండి ఫ్యాక్టరీలు పెట్టి ఇక్కడ వాళ్ళందరూ కూడా మన పామాయిల్కి మీ అందరిది ఎట్లా కొంటున్నారో అదే రకంగా జోన్లు క్రియేట్ చేయాలని గవర్నమెంట్ కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఆ గవర్నమెంట్ కూడా కమిటీ వేసి దాన్ని అధ్యయనం చేస్తుందని కూడా మీ అందరికీ తెలుపుతున్నాం. అలాగే రోడ్ల గురించి చెప్పాం. ఇవాళ జంగారెడ్డిగూడెం రోడ్ల గురించి చాలాసార్లు ప్రయత్నం చేస్తున్నాం. ఒక 7-8 కిలోమీటర్లు మాత్రమే రోడ్డు ఇబ్బందిలో ఉంది, అది కూడా ఫాలోఅప్ చేస్తున్నాం. వచ్చే రోజుల్లో ఆ రోడ్లు కూడా కంప్లీట్ చేస్తామని కూడా మీ అందరికీ తెలుపుతున్నాం. యువతకి ఇండస్ట్రీస్ తీసుకొని వస్తామని చెప్పాం. ఇవాళ 7 కాన్స్టిట్యున్సీలో 4 కాన్స్టిట్యున్సీలో ఇండస్ట్రీలు వచ్చే రాబోతున్నాయి. ఇవాళ ఫస్ట్ ముహూర్తంలోనే ఇక్కడ చింతలపూడిలో కూడా స్టార్ట్ చేస్తాం. వచ్చే రోజుల్లో కంపల్సరీ పనులు చేస్తామని కూడా మీకు అందరికీ తెలుపుతున్నాం. అది కాకుండానే ఇవాళ పిల్లలకి, ఇంటర్ పిల్లలకు కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. చదువుకోవడంలో ఎక్విప్మెంట్స్ కావాలని టీచర్లు అందరూ వచ్చి మమ్మల్ని అడిగితే 2 కోట్ల రూపాయలు వాళ్ళందరికీ శాంక్షన్ చేసి పిల్లలకి ల్యాబ్ ఎక్విప్మెంట్స్ ఇచ్చిన ఘనత మా టీడీపీ గవర్నమెంట్ లోనే జరిగింది, ఎన్డీఏ కూటమిలో జరిగిందని మీ అందరికీ తెలుపుతున్నాను. అలాగే ఇవాళ మీరు చూస్తే ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ ఉన్నాయి. ఎమ్మెల్యేలు అందరూ కలిపి లాస్ట్ ఇయర్లో 130 కోట్లు ఓన్లీ ఏలూరు పార్లమెంట్లో ఖర్చు పెట్టాం. వచ్చే రోజుల్లో 170 కోట్లు ఇంకా కూడా నిధులు తీసుకొని వచ్చి ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ లో రోడ్లు వేసుకుంటే చేసుకుంటాం. అలాగే ఇవాళ మీరు చూస్తే రైల్వే సంబంధించి రైల్వేలకి ఓవర్ బ్రిడ్జ్లు కావాలనుకుంటున్నాం. ఎక్కడికక్కడ ఓవర్ బ్రిడ్జ్లు అవసరాలు ఉన్నాయి. ఇవాళ ఉంగటూరులో అయినా కానివ్వండి, దిందలూరులో అయినా కానివ్వండి, ఇవాళ మీ దగ్గర ఇవాళ కోవూరు భద్రాచలం రైల్స్ అయినా కానివ్వండి, ఎక్కడ అవకాశం ఉన్నా కూడా రైలుకి సంబంధించిన నిధులు తీసుకొని వచ్చి కూడా చేస్తున్నాం. ఇవాళ ఓన్లీ 12 ప్రాజెక్టులు ఓవర్లే ఆర్ఓబీస్, రైల్వే ఆర్ఓబీస్ 12 ఆర్ఓబీస్ తీసుకొని వచ్చేస్తున్నాం. 4 ముందల విడతలో రిలీజ్ చేశారు. 450 కోట్ల నిధులు ఆ ఫ్లైఓవర్లకు ఇవ్వడం జరిగింది. ఇంకా పెట్టిన ఫ్లైఓవర్లలో ఇంకా 700 కోట్ల నిధులు కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఓన్లీ ఒక ఏలూరు పార్లమెంట్కే రాబోతున్నాయని కూడా మీ అందరికీ తెలుపుతున్నాను. ఇవాళ మనకి కావాల్సిన పనులన్నీ కూడా చేసుకుంటూ వస్తున్నాం. ఇవాళ కొల్లేరు రైతులు ఉన్నారు. కొల్లేరు రైతులు మన వెట్లాండ్ లో ఎక్కువ కొల్లేరు రైతులు ఉన్నారు. వాళ్ళ సమస్యలు కూడా హైకోర్టులో పెట్టి హైకోర్టులో వాళ్ళ ఇంప్లీట్ చేయడానికి కూడా ఇవాళ న్యాయం చేయడానికి వాళ్ళకు కూడా ముందుకెళ్తున్నామని కూడా మీకు తెలుపుతున్నాం. నేను ఎందుకు మీకు ఇవన్నీ చెప్తున్నామంటే ఇవాళ ఎలక్షన్ అయిపోయి సంవత్సరం అయింది. సంవత్సరంలో ఏం పనులు చేశారంటే ఇవన్నీ పనులు చేస్తున్నాం. ఎక్కడ కానీ ఎక్కడ టైం దొరికితే ప్రతి ఒక్క పని రైతులకి, మహిళలకి, అలాగే యువతకి పనులు చేయడానికే ముందుకెళ్తున్నాం. ఇవాళ పోయినసారి జాబ్ మేళా పెట్టాం, 500 ఉద్యోగాలు ఇచ్చాం. వచ్చే 6వ తారీఖు కూడా మళ్ళీ ఏలూరులో ఓల్ పార్లమెంట్కి సంబంధించి ఒక 6,000 నుంచి 7,000 ఉద్యోగాలు ఇవ్వాలని ఒక కార్యక్రమం తీసుకుంటున్నాం. వచ్చే రోజుల్లో అందరికీ ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పాం. వచ్చే రోజుల్లో 6వ తారీఖు, జూన్ 6వ తారీఖు జాబ్ మేళా పెడుతున్నాం. మీరు అందరు పిల్లలు ఎవరైనా కానీ మీ అందరికీ జాబులు కావాల్సిన వాళ్ళందరినీ కూడా 6వ తారీఖు ఏలూరులో రావాలని మీ అందరికీ తెలుపుతున్నాం. మేమందరం కూడా మీరు గెలిపించారు, మీరు అందరు ఆశీర్వదిస్తేనే మేము ఇక్కడికి వచ్చాం. మీ అందరికీ న్యాయం చేయడానికి కష్టపడుతున్నామని కూడా మీ అందరికీ తెలుపుతున్నాం. ఇవాళ మన పార్టీలో మేమందరం థర్డ్ జనరేషన్ వాళ్ళం వచ్చాం. లోకేష్ గారైనా కానీ, నేనైనా కానీ, ఎమ్మెల్యే గారైనా కానీ మేమందరం కూడా యంగ్ జనరేషన్ వచ్చాం. మన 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 పార్లమెంట్కి న్యాయం చేయడానికి, మన ఊర్లలో న్యాయం చేయడానికి పనిచేస్తున్నామని మీ అందరికీ తెలుపుతున్నాం. ఇవాళ చింతమనేని ప్రభాకర్ గారు ఉన్నారు, ఆయన కూడా ఎంత కష్టపడుతున్నాడు, ఎక్కడికి పోయినా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. వాళ్ళ కాన్స్టిట్యున్సీలో కూడా ఏ అభివృద్ధి కార్యక్రమం చేసినా నన్ను పిలుచుకుంది వాళ్ళ సొంత మనిషిలాగా, సొంత పిల్లోళ్ళలాగా ఆయన ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమంలో మమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేస్తున్నారు. ఇవాళ ఆయన కాన్స్టిట్యున్సీ కూడా ఎంతవరకు బాగా అభివృద్ధి చేస్తున్నారు. మేము కూడా ఆయనతో పాటు ఉంటామని చెప్పి ఆయన కూడా తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి అందరికి కూడా నమస్కారాలు, ధన్యవాదాలు, నమస్కారం.